పరవాసినయి నా కడు పేదను నా కేలయి బాగెము పరమందు నాకు నీ స్వాసిము ని విచ్చు బాగు మానము పరవాసినయి పరమందు నాకు నీ శ్వాసెము నీ విచ్చు బహుమానము తీర్చావు నే నా కోరిక తీర్చాను చిరుకానుక చిరుకానుక స్తుతి మాలిక కరునామయా నాయే సయాం ఏదో ఆసా నాలో నితో ని జివించని ఏరఈ పారే నాలో మితి లేని ప్రేమా చూపించినావు శృతి చేసి నన్ను పలికించినావు ఈ స్తోత్రగానము నీ సొంతమే ఏదో ఆశనాలో నీతోనే జీవించని పాదసేవా నేచేయన ప్రాణమర్పించన కోసమే ఘనమైన ప్రతిపాదనా సే కోసమే ఘనమైన ప్రతిపాదన ప్రకటించు నీ శౌర్యము కీర్తించు నీ కార్యము చూపింతు నీ శాంతము తేజోమయా నాయ ఏదో నాలో నీతోనే జీవించని ఏరై పారే ప్రేమ నాలోని ప్రవహించని మితి లేని ప్రేమ చూపించినావు శృతి చేసి నన్ను పలికించినావు स्तोत्र गानोसमेव